సారవంతమైన ఈ మొక్కల ఫుడ్డు ద్వారా ఎటువంటి రోగాలు కానీ, తర్వాత వచ్చేసి పెరగడంలో కానీ ఎంత హైట్ ఉందో చూడండి. ఒక మొక్క హైట్ చూడండి, ఒక మొక్క హైటు దరిదాపు చెయ్యి పైకి ఎత్తినంత కనిపిస్తుంది. గుత్తులు గుత్తులుగా ఇలా కాసాయో చూడండి. ఇంకా ఇవి సగం వయస్సులోనే ఉన్నాయి. అందులో పెరుగుదల కూడా పది టెన్ డేస్ లోపలనే పెరిగి ట్వంటీ డేస్ లోపలనే పూతకొచ్చి కాయలు కాస్తూ ఉన్నాయి. దరిదాపు సెవెన్ ఫీట్స్ పైన ఎత్తుకు పెరిగాయి.
ప్రకృతిని ఆస్వాదిస్తూ మొక్కల పెంపకముపై అవగాహన కలిగిన నా ప్రియ మిత్రులకందరికీ ధన్యవాదములు. అయితే నేను రీసెర్చ్ చేస్తూ ఉన్న టమేటా మొక్కలపై మూడు రకాల మొక్కల ఫుడ్డును ఉపయోగించి వీటిని నేను పెంపకము చేస్తూ ఉన్నాను. అంటే వీటి ప్రత్యేకత ఏమిటంటే, మనము ఎరువులు అంటే ఆవు పేడ కానీ, తర్వాత గొర్రెల ఎరువు కానీ, అటు తర్వాత గేదె గేదె పేడ కానీ ఉపయోగించి అనేక రకాలుగా ఎరువులుగా ఉపయోగించి మనము మొక్కలను పెంచుతూ ఉంటాం. అయితే కొంతమంది రసాయ రసాయన ఎరువుల ద్వారా ఫాస్ఫేట్, యూరియా మరియు రకరకాల ఎరువులను ఉపయోగించి పెంచుతూ ఉన్నారు. అయితే మట్టి లేకుండా మట్టి లేకుండా మనము ఈ పంటను పండిస్తూ ఉన్నాం. మట్టి లేకుండా మరియు పేడ లేకుండా, తర్వాత గొర్రెల పెంటికలు లేకుండా మనము ఈ పంటను పండిస్తూ ఉన్నాం. అంటే ఎలా సాధ్యం అనుకుంటారేమో, ఇక్కడ చూడండి, ఇది మట్టి కాదు. మనం కాలుతో అన్నా కూడా మన కాలుకి మట్టి అవ్వలేదు. అయితే ఈ ఈ ఈ యొక్క సిస్టమ్ ద్వారా ఇక్కడ ఐదు కాయలు ఉన్నాయి చూడండి. తర్వాత ఇక్కడ ఎనిమిది కాయ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు చేయి చూడండి. ఒక్కొక్క టమాటో పళ్ళ గుత్తులు ఏడు వచ్చాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మనం పండించే ఈ సారవంతమైన ఈ మొక్కల ఫుడ్డు ద్వారా ఎటువంటి రోగాలు కానీ, తర్వాత వచ్చేసి పెరగడంలో కానీ ఎంత హైట్ ఉందో చూడండి. ఒక మొక్క హైట్ చూడండి, ఒక మొక్క హైటు దరిదాపు చెయ్యి పైకి ఎత్తినంత కనిపిస్తుంది.
గుత్తులు గుత్తులుగా ఇలా కాసాయో చూడండి. ఇంకా ఇవి సగం వయస్సులోనే ఉన్నాయి. అందులో పెరుగుదల కూడా పది టెన్ డేస్ లోపలనే పెరిగి ట్వంటీ డేస్ లోపలనే పూతకొచ్చి కాయలు కాస్తూ ఉన్నాయి. దరిదాపు సెవెన్ ఫీట్స్ పైన ఎత్తుకు పెరిగాయి.